తెలంగాణ రైతన్నలకు మరియు పెన్షన్ లబ్ధిదారులందరికీ నమస్కారం. Welcome back to our YouTube channel. So ఈ రోజుకు సంబంధించిన ఏదైతే ఈ పింఛన్లకు సంబంధించిన అప్డేట్ అనేది మీ ముందుకైతే తీసుకురావడం అయితే జరిగింది. సో ఈరోజు ఏమనగా ఏవైతే గత 2 నెలలుగా ఏవైతే జూన్ జూలై పెన్షన్ డబ్బులు ఎవరెవరికైతే ఈ పెన్షన్ డబ్బులు వారి ఖాతాలో జమ కాలేదో వారికి మాత్రం ఈరోజు ఈ పెన్షన్ డబ్బులు అనేవి పంపిణీ చేస్తామన్నట్లు మనకైతే మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు నిన్న సభలోనైతే చెప్పడం అయితే జరిగింది. సో అదే మీ ముందుకైతే తీసుకురావడం అయితే జరిగింది. సో అవి ఏ జిల్లాల వరకు గత 2 నెలల పెన్షన్ డబ్బులు అనేవి పంపిణీ చేయబోతున్నారో మనమైతే ఈ వీడియోని అయితే తెలుసుకుందాం. సో ఖచ్చితంగా ఈ వీడియోనైతే చివరి వరకు చూసే ప్రయత్నం అయితే చేయండి. సో అంతేకాకుండా మన ఛానల్ని ఎవరైతే మొదటిసారిగా చూస్తున్నారో సో మన ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ అయితే చేసుకోండి. సో ఇక మనం ఏమాత్రం ఆలస్యం చేయకుండా ఈ అప్డేట్లకు అనేది వెళ్ళిపోదాం. ఇక మనం చూసుకున్నట్లయితే మనకు తెలంగాణ ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి మనకైతే ఈ కొత్త పింఛన్ డబ్బులు అనేవి అమల్లోకి తెస్తామని మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అనేది చెప్పడం అయితే జరిగింది. సో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి 19 నెలలు గడుస్తున్నా కానీ ఇంకా చాలామందికి అయితే ఈ కొత్త పింఛన్ డబ్బులు అనేవి అంతలేవు అని పంపిణీ చేయడం జరుగుతలేదు అన్నట్లు మనకైతే చాలామంది కామెంట్లలోనూ అయితే చెప్పడం అయితే జరిగింది. సో ఈ కొత్త పింఛన్లకు అర్హత కలిగి ఉండి వారికి ఇంకా ఆ కొత్త పింఛన్ డబ్బులు అనేవి ఎందుకు రావడం లేదో సో దాని గురించి అయితే చాలామంది అయితే చెప్పడం అయితే జరిగింది. సో దాని ద్వారా ఎవరెవరైతే ఈ పింఛన్ డబ్బులు రాక ఎవరెవరైతే ఇబ్బంది పడుతున్నారో సో వారికి ఖచ్చితంగా సీఎం రేవంత్ రెడ్డి గారు అనేది న్యాయం చేస్తామన్నట్లు మనకైతే చెప్పడం అయితే జరిగింది. సో అంతేకాకుండా ఇంకా మనకు పింఛన్ డబ్బులలో ఇంకా ఎవరెవరైతే ఇతర కేటగిరీల వారు అనగా వృద్ధులు, వితంతువులు, వికలాంగులు, ఎయిడ్స్, పెరాలసిస్ ఇలాగూ ఇతర కేటగిరీల వారు ఎవరెవరైతే ఉన్నారో వారికి ఎంత డబ్బులు అనేవి రావాలో అంత డబ్బులు అనేవి పంపిణీ చేస్తామని చెప్పగా కూడా చాలామందికి అయితే పాత పింఛన్ డబ్బులే అనేవి రావడం అయితే జరుగుతుంది. సో పాత పింఛన్ డబ్బులు అనగా మనకు 2016 మరియు 3016 రూపాయలు అనేవి ఇంకా కొనసాగుతుండడం అయితే జరిగింది. సో దాని ద్వారా ఎవరెవరైతే మనకు ఇచ్చిన హామీ మేరకు ఏదైతే నెరవేర్చుకోలేదన్నట్లు మనకైతే చాలామంది అయితే చెప్పడం అయితే జరుగుతుంది. సో దాని ద్వారా ఎంతో బాధాకరంగా ఎవరెవరైతే ఈ పింఛన్ లబ్ధిదారులు ఉన్నారో వారికి, వృద్ధులకు, వికలాంగులకు, ఇంకా ఎవరెవరికైతే ఉన్నారో వారికి ఈ పింఛన్ డబ్బులు అనేవి పెంపు చేసి మనకైతే 4006 రూపాయలు మరి 6006 రూపాయలు పంపిణీ చేస్తామనగా ఇచ్చిన హామీ నెరవేర్చుకోలేదన్నట్లుగా మనకైతే చాలామంది చెప్పడం అయితే జరిగింది. సో దీని ద్వారా ఎవరెవరైతే పింఛన్ లబ్ధిదారులు ఉన్నారో వారికి ఎంతో ఇబ్బందికరంగా ఉందన్నట్లు చాలామంది చెప్పడం అయితే జరిగింది. సో దీని ద్వారానైతే మనకు త్వరగానే ఈ కొత్త పింఛన్ డబ్బులు అనేవి మనకు అందరికీ పంపిణీ చేసే విధంగానైతే మన రాష్ట్ర ప్రభుత్వం ఉందన్నట్లు మనకైతే తెలుస్తుంది. సో ఇది ఇవాళ అప్డేట్. మరిన్ని అప్డేట్ల కోసం అయితే మన ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. సో అంతేకాకుండా బెల్ ఐకాన్ అయితే ఆన్లో పెట్టుకొని లైక్ అయితే చేసుకోండి. Thank you.